యువర్ ఫేవరెట్ షాపింగ్ డెస్టినేషన్ వాల్యూ జోన్ హైపర్ మార్క్ ఇప్పుడు మన అమీర్ పేట్ లో పిల్లర్ నంబర్ వన్ జీరో ఎయిట్ వన్ వద్ద వెల్కమ్ టు ఐట్ జీ మీడియా సో నిద్రలో కాల పిక్కలు పట్టేయడం ఇది చాలా పెద్ద సమస్య చాలా మందిని వేధిస్తున్న సమస్య అసలు ఏంటి ఈ ప్రాబ్లం ఎందుకు వస్తుంది రాకుండా జాగ్రత్తలు ఏంటి వస్తే ఎలా తగ్గించుకోవచ్చు సో దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం రుజుమణితో పాటు ఉన్నారు ప్రముఖ న్యూరో డాక్టర్ రంగనాథం గారు ఫ్రమ్ ఏస్టర్ ప్రైమ్ హాస్పిటల్ అమీర్పేట్ డాక్టర్ గారు నమస్తే నమస్తే డాక్టర్ గారు జనరల్ గా ఈ మజిల్ క్రామ్స్ నిద్రలో కాలు పిక్కలు పట్టడం అనేది ఒక యూనివర్సల్ ప్రాబ్లం లాగా అయిపోయింది అయితే చాలా వందకి వంద శాతం పీపుల్ ఏదో ఒకసారైనా ఒక రోజైనా ఈ ఇబ్బంది పడి ఉంటారు అనేది చెప్తూ ఉన్నారు సో అసలు ఏంటి డాక్టర్ గారు ఈ సమస్య ఎందుకు నిద్రలో కాలు పిక్కలు పట్టేస్తాయి నిద్రలో పిక్కలు పట్టడం అనేది మీరు చెప్పినట్టు చాలా చాలా కామన్ సమస్య అసలు ఒక వ్యక్తి జీవితంలో ఒకసారైనా ఎలాంటి ఇబ్బంది రాకుండా ఉన్నారు అంటే నేను నా నమ్మేదానికి లేదు సరిగదా అది కొంత వయసు తర్వాత కొన్ని సమయాల్లోన ఆ ఫ్రీక్వెన్సీ అంటే వచ్చే శాతం కూడా పెరుగుతూ ఉంటుంది ఉదాహరణకు అరవై శాతం అరవై సంవత్సరాలు అరవై సంవత్సరాలు పైబడిన వారు అనుకోండి వాళ్ళలో మామూలుగానే పెరుగుతుంది అసలు ఎంతవరకు చెప్తున్నారంటే ముప్పై మూడు శాతం మంది అరవై సంవత్సరాల పైబడిన వాళ్ళు నెలకి ఒకటి కానీ రెండుసార్లు కానీ వస్తుంది ఇది ఎవరిని భయపెట్టే ప్రయత్నం కాదు కానీ దానికి కారణం కూడా ఉంది సైంటిఫిక్గా చాలా మంచి కారణం అది ఇప్పుడు ఏదైతే కండరాల్లో నొప్పి ఏమిటి ఈ కండరాలకి బోన్స్కి అటాచ్మెంట్ ఉంటుంది టెండర్ను అనుసంధానం చేస్తుంది ఒక తీగలాడిది అది చిన్న చిన్నగా అయిపోతుంది వయసును బట్టి సో దానివల్ల ఏమవుతుంది దీని మీద అట్రాక్షన్ పడుతుంది కండరం మీద కండరం నొప్పి వస్తుంది ప్రెగ్నెన్సీ తీసుకోండి గర్భిణీ స్త్రీలలో నలభై శాతం మందికి వస్తుందట దానికి కారణం ఏమిటి కాళ్ళ వాపులు కానీ మామూలుగా కానీ బయట పెరుగుతారు ఎంత ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా మాతృత్వానికి ఏంటంటే ఒక గొప్ప మార్పు కొన్ని కిలోలు బరువు పెరుగుతారు తర్వాత తగ్గొచ్చు కొంతమంది పూర్తిగా తగ్గపోవచ్చు కూడా అందువల్ల ఆ సమయంలో సరే కొన్ని హార్మోన్లు చేంజెస్ ఉండనే ఉంటాయి కాళ్ళలో వాపులు బరువు పెరగడం వీటి వల్ల నలభై శాతం మందికి ప్రెగ్నెన్సీ సమయంలో గర్భ గర్భిణీగా ఉన్నప్పుడు వస్తుందట ఇంకా ఇప్పుడు ఆల్కాల్ అన్నది మద్యం చాలా పెరిగిపోయింది ఇది ఎవరిని కించపరచలే ప్రయత్నం కాకపోయినా మన ఉండే రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా మద్యం తాలూకా వాడకం అన్నది చాలా పెరిగిపోయింది ఎందుకు మద్యం సేవిస్తున్నాను నేను చెప్తున్నానంటే జనరల్గా మద్యం అన్నది రాత్రి సేవిస్తారు మద్యం సేవించిన తర్వాత అందులో అరవై సంవత్సరాలపై పడిన వాళ్ళు భారతదేశంలో కానీ అమెరికాలో కానీ వాడకం అనేది చాలా ఎక్కువైపోయింది ఎక్కడో పిల్లలు సెటిల్ అయిపోయి ఉంటారు భారీ అదొక దాని పని నేను ఉంటారు లేకపోతే చాలామంది సెపరేట్ అది జరిగిపోయి ఉంటారు దోస్తులు ఉంటారు ఏంటి ఇంకేజ్లో అంతా రిటైర్ అయిపోయాం హ్యాపీగా ఉండొచ్చు రిలాక్స్గా ఉండొచ్చు అని ఒక డ్రింకు సోషలైజేషన్ ఉంటుంది ఇలాంటి కారణాల వల్ల ఈ వయసులో మద్యం సేవించేటువంటి శాతం చాలా పెరిగిపోయిందట అరవై ఐదు సంవత్సరాల పైబడిన వాళ్ళు భారతదేశంలో దగ్గర దగ్గర ఎనిమిది మిలియన్లు ఉన్నారు మద్యం సేవించడం వల్ల ఏంటంటే ఏమవుతుందంటే రాత్రి అంతా మూత్రం అవుతూ ఉంటుంది దానివల్ల లవణాలు చాలా పెరిగిపోతాయి పోతాయి బయటకి అంటే ఏమిటి కాల్షియము మెగ్నీషియము ఇలాంటివి మూడోది ఏమిటంటే డిహైడ్రేషన్ అండి ఒక ముఖ్యమైన కారణం మన కారణాల్లో మాట్లాడుకుందాం డీహైడ్రేషన్ అంటే శరీరంలో ఉండేటువంటి నీరు తాలూకా శాతం తగ్గిపోతుంది అక్కడితో ఆగటం లేదు కాళ్ళలో ఉండే కండరాల్లో కొంత డ్యామేజ్ అయిపోతాయట ఈ ప్రాబ్లం వల్ల ఆకరణ ఏమిటి లాక్టిక్ యాసిడ్ అని ఒకటి చేరుతూ ఉంటుంది కండరాల్లో అది చాలా ప్రమాదకరమైంది అది కూడా కాళ్ళ పిక్కలలో ఉండే కండరాల్లోనే వస్తుంది అందువల్ల ఆల్కహాల్ తీసుకోవడం వల్ల ఈ ప్రాబ్లం కూడా చాలా చాలా ఎక్కువ ఉంటుంది ఇప్పుడు పెద్ద వయసునే కాకుండా ఇది నిజానికి ఏ వయసులోనూ రావచ్చండి అండి అది ఆంగ్లంలో ఒకటి ఉంది ప్రతి సంవత్సరం కానీ ప్రతి నెలకొకసారి కానీ ప్రతి వారానికి ఒకసారి కానీ ప్రతిరోజు కానీ రావచ్చు దీనికి ఇది అని లేదు వేళ గురించి సమయం గురించి ఆడుకునేటట్టు అయితే రాత్రి సమయంలోనే ఎక్కువగా ఉంటుంది ఇంకొకటి ఏమిటి ఎక్సర్సైజ్ సమయం ఇప్పుడు మీరు క్రికెట్ ఆడుతూ ఉంటారు డే డే నైట్ మ్యాచ్ వ్యాసే కాలం ప్రీతం చెమట దాహం దాహం డిహైడ్రేట్ అయిపోతారు బ్యాట్స్మెన్ రన్ పది చేస్తూ చేస్తూ రెండో రన్ చేసి మూడో రన్ తీసుకోలేడు క్రామ్స్ వచ్చేస్తాయి కొంతమంది రిటైర్డ్ హార్ట్ అయిన సన్నివేశాలు కూడా ఉన్నాయి దానికి సరిగా ఫిజో రావడం మళ్ళీ తులాపలో తీసుకెళ్ళిపోవడం కొంతసేపు తర్వాత రాగలిగితే రాగలుగుతారు లేదా లేదా ఎందుకు ఈ కండరాల్లో నొప్పి వచ్చినప్పుడు ఇది వచ్చేసి సడన్గా విపరీతమైన నొప్పి అంటే భరించలేనంత నొప్పి అదే కాకుండా అక్కడ కండరాలు ఏమవుతుందంటే ఒక గుండులాగా అయిపోతుంది చాలా స్టిఫ్గా అయిపోతుంది స్టిఫ్గా అయిపోతుంది ఆ ప్రాంతంలో అంటే ఒక ముడి పడినట్టు మనం చేయ ఎలాగైతే పిడికిలు బిగిస్తే ఉంటుందో అలాగైపోతుంది అది అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది అది అంతసేపు ఉండదు కొన్ని సెకండ్లు లేదా నిమిషాలు ఒక్కొక్కసారి సరే నొప్పి క్రాంప్ అయితే పోయింది ఆ తర్వాత కండరాల్లో ఉండేటువంటి నొప్పి కూడా చాలా రోజులు ఉండొచ్చు కొన్ని గంటలు ఉండవచ్చు కూడా ఒక్కొక్కసారి అది అవతల ఉండే ఇబ్బంది ఇబ్బందిని బట్టి కూడా ఉంటుంది ఇప్పుడు దీనికి వయసుని కానీ కారణాలు ఏ సమయంలో రావచ్చు కూడా మనం అనుకో దీనికి సమయం అంటూ ఏమీ లేదు కారణాలు చూసుకునేటట్టయితే ఇదే ముఖ్యమైన కారణాలు మనం చెప్పుకున్నాక ఒకటి ఏంటంటే ఈ పొగ త్రాగడం మద్యం సేవించడం అదే కాకుండా డిహైడ్రేషన్ అండి ఇప్పుడు ఏదన్నా కారణం వల్ల కానీ డయ లూజ్ మోషన్స్ అయినాయి లేకపోతే డయేరియా వచ్చింది ఇలాంటప్పుడు వెళ్ళిపోతూ ఉంటుంది ఫ్లూయిడ్ అంతా అదే కాకుండా ఏదో ఆరోగ్య పరిస్థితి గుండెలో ప్రాబ్లమ్సే అనుకోండి లేకపోతే ఈ కాళ్ళలో వాపులు వచ్చాయి దానికోసం డైరెటిక్స్ అని ఇస్తాం అంటే ఏమిటి మూత్రం వెళ్ళడం వల్ల కాళ్ళు వాపులు తగ్గడానికి గుండె తాలూకా గుండెలో ఉండేటువంటి వాపు తగ్గడానికి నీరు దాన్ని డయబెటిక్స్ అంటారు దానివల్ల కూడా చాలా మూత్రం దానివల్ల లవణాలు కూడా వెళ్ళిపోతాయి ముఖ్యంగా కాల్షియం మెగ్నీషియం స్మోకింగ్ వల్ల కూడా క్రామ్స్ ఎక్కువ అవుతూ ఉంటాయని కూడా చాలా చెప్తూ ఉన్నారు మెనీ రీజన్స్ మెనీ రీజన్స్ కాబట్టి ఇది అన్నదానికన్నా ఒకటి రెండు అన్ని సమ్మిళితం వయసుని కానీ ఆల్కహాలిజం కానీ లేకపోతే డయాబెటిక్స్ కానీ కొన్ని మందులు ఇప్పుడు బీపీ వచ్చిన వాళ్ళు చాలా ఎక్కువ శాతం ఉన్నారు బీపీ కోసం వాడే బీటా బ్లాకర్స్ అని లేకపోతే గుండెపోటు వచ్చి వస్తే దానికోసం కోప పదార్థాలు ఏదైతే కొలెస్ట్రాల్ తగ్గించడానికి ఇచ్చేటువంటి వాడేటువంటి స్టాటిన్ అని స్టాటిన్ రోజువా స్టాటిన్ అని ఈ మందుల వల్ల అంతవరకు ఎందుకండి ఇప్పుడు పిల్లలు రాకుండా మామూలుగా ముందు జాగ్రత్తలు తీసుకోవడానికి కొన్నాళ్ళ పాటు స్త్రీలు వాడతారు కాంట్రసెప్టివ్ పిల్స్ అని ఆ గర్భ నిరోధక మాత్రలు దానివల్ల వస్తుంది డయాబెటిక్స్ అయితే చెప్పుకునే చెప్పుకున్నాం క్యాన్సర్ క్యాన్సర్ బాధితులు చాలా ఎక్కువ మంది ఉన్నారు క్యాన్సర్ కోసం వాడేటువంటి కొన్ని మందులు సిస్ ప్లాటిన్ అని ఆస్త్మా ఉందనుకోండి ఆస్త్మా కోసం ఏదైతే ఉందో కొంతమందికి ఈ నెబులైజర్స్ లాంటివి వాడుతూ ఉంటారు ఆ మందుల వల్ల పిక్కల మీద పనిచేస్తాయి పనిచేస్తాయి కాఫీ కానీ టీ కానీ దాంట్లో కెఫీన్ అనే పదార్థం ఉంటుంది అదే కాకుండా కొన్ని స్టిమ్యులెంట్స్ ఉంటారు అంటే కొంతమంది రాత్రి నిద్రపోకూడదు పిల్లలు యంగ్ఫీల పిల్లలు ఏం చేస్తారు చిన్నప్పుడు తెలియదు వాళ్ళకి రాత్రి అవుట్లు చేస్తూ ఉంటారు చదవడానికి దానికి స్టిమ్యులెంట్స్ అని తీసుకుంటారు యామ్ఫిటమిన్ అని ఎఫిడ్రిన్ అని సూడో ఎఫిడ్రిన్ అని ఇలాంటివన్నీకి కారణభూతలు అవుతాయి మందులు ఇవన్నట్టయితే కొన్ని కండరాల్లో ప్రాబ్లమ్స్ మయోపతి అంటే కండరాల్లోనే వ్యాధి కొంతమంది కాలు ఫ్లాట్ అయిపోతా అండి ఫ్లాట్ ఫీట్ అంటారు నడుస్తున్నప్పుడే వాళ్ళు ఎలా నడుస్తుంటారు అలాంటికి మామూలుగా ఆర్చి ఉండాలి కాలు కింద భగవంతులు తయారు చేసినప్పుడు కొంతమందికి పుట్టినప్పుడు నుంచే ఫ్లాట్ ఉంటాయి ఫ్లాట్ ఉంటాయి ఉండేటప్పుడు ఏమవుతుంటే వాళ్ళు నడక బలం తెలియకుండా కండరాళ్ళ మీద ఎక్కువ బలం పడుతూ ఉంటుంది ఆర్చున్న కాళ్ళే మంచివి మంచివి అది కూడా ఒక ప్రాబ్లం అదే కాకుండా ఏదన్నా ఈ ఈ కాల పిక్కల చోట్లో నీ జాయింట్ అంటాం అది కొంతమందికి బుట్టెన్ నుంచే కాలు ఏదో కారణాల వల్ల జను రీకర్ వేయటం అంటే ఇది ఒకలాగా వంకరైపోతుంది దానివల్లగా ఇప్పుడు నరాల జబ్బులు సరే సరే అన్నిటికంటే ముఖ్యం ఇప్పుడు ఎవరికైనా డయాబెటీస్ ఉందనుకోండి లేదంటే థైరాయిడ్ అన్నిటికంటే ముఖ్యమైనటువంటి కారణం థైరాయిడ్ వ్యాధి కిడ్నీ ప్రాబ్లం వీటన్నిటిలో జబ్బుల మామూలుగా నరాల జబ్బులు తూసుకొని తీసుకున్నట్టయితే పెరిఫిల్ న్యూరోపతి లేకపోతే ఎమైట్రాఫిక్ న్యూరాన్ డిజీస్ అని అదే కాకుండా ఆఖరిలో ఏదైతే నరాల మీద ఒత్తిడి అంటే దానికి ఏదైనా శస్త్రచికిత్స చేయాల్సిన సన్నివేశాల్లో ఉండేటువంటి ప్రాబ్లమ్ కానీ ఈ కారణాలన్నిటి వల్ల కూడా ఈ దీని కింద మనం పరిగణిస్తాం అంటే ఇన్ని కారణాలు ఉన్నాయి డాక్టర్ గారు డయాబెటీస్ సో ఇన్ని ఏదైనా టాబ్లెట్స్ వాడుతున్న సైడ్ ఎఫెక్ట్స్ లాగా మజిల్ క్రామ్స్ వస్తాయి అసలు ఇప్పుడు ఇంకా శాస్త్రం ఏం చెప్తుందంటే కొంచెం ముందుకు వెళ్ళి చెప్తే కొన్ని కొన్ని జబ్బులు రాకముందు క్రామ్స్ మాదిరి బయటకు ఇండికేషన్ ఉంటుంది అంట సూచన రావచ్చు సుమా అని డయాబెటిస్ కానీ పార్కిన్సన్ వ్యాధి కానీ ఇందాక చెప్పినటువంటి యాంటీరియల్ లాటరల్ స్క్లెరోసిస్ అని కానీ తర్వాత లివర్ ఫెయిల్యూర్ లివర్ కానీ ఫెయిల్యూర్ ఏదైనా ప్రాబ్లం సరిగా పనిచేయకపోయినా కానీ ఇవి ఏవైనా కానీ ముందు సూచనగా రావచ్చు అది అందువల్ల క్రాంప్స్ అన్నది వచ్చినప్పుడు సింపుల్ గా వచ్చి తగ్గిపోతుందని కాకుండా పరిస్థితి కానీ వచ్చిన అంటే డాక్టర్ దగ్గర మరి ఎప్పుడు వెళ్ళాలి ఒకసారి క్రాంప్ వస్తే అని భయపెట్టడానికి లేదు ఎక్కువగా ఎక్కువ సార్లు వస్తున్నా కానీ చాలా ఎక్కువ ఉన్నా అదే కాకుండా క్రాంప్స్ తో సహా స్పరిశ తగ్గిపోయినా అదే తర్వాత ఏదైనా కారణాంతర వాళ్ళు ఎక్కువ డిహైడ్రేషన్ అయిపోవడం వల్ల కానీ డెఫినెట్గా దానివల్ల తీసుకోవాల్సినటువంటి ఓరల్ డిహైడ్రేషన్ థెరపీ తీసుకున్నా కానీ ఆరోగ్య పరిస్థితి కుదురుపట్టకపోయినా డాక్టర్ సందర్శించాల్సిన అవసరం అయితే రెగ్యులర్గా క్రామ్స్ వస్తున్నాయి ఏదో ఒకటి హోమ్ రెమెడీ చేసుకున్నా తగ్గుతున్నాయి అంటే అంటే హోమ్ రెమెడీ తగ్గిపోతే సరే పర్వాలేదు కానీ రిపీటెడ్గా అనుకోండి ఒకసారి రెండు సార్లు అయితే సరే సార్ ఇందాక మనం చెప్పుకున్నాం అరవై అరవై తర్వాత వచ్చిన వాళ్ళలో నెలకు ఒకసారి రావడం అనేది సహజం ఇప్పుడు యంగ్స్టర్లో వచ్చింది అనుకోండి అదే కాకుండా మామూలుగా కాళ్ళలో పిక్కల్లో వస్తాయి క్రాంప్స్ ఇప్పుడు చేతుల్లో వచ్చిన పొట్టలో వచ్చిన ఇలాంటి ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా ఒకసారి మనం ఆలోచించాల్సిన అంటే మామూలు క్రాంప్స్ ఏనా మిగతా చోట్ల రావు మామూలుగా కాలు లెగ్ క్రాంప్స్ అన్నది జనరల్ గా దాని పేరు లెగ్ క్రామ్స్ అండి అంటే కాళ్ళలో పిక్కల్లో వచ్చేది కాఫ్ అంటారు ఇంగ్లీష్ లో అక్కడ వచ్చేది అది కాకుండా క్రామ్స్ పొట్టలో వచ్చాయి అనుకోండి అదే కాకుండా స్త్రీకి గర్భిణీసే అవి దీంట్లో పీరియడ్స్ అప్పుడు వచ్చేది సరే సరే అది కాకుండా మిగతా టైంలో వస్తాయి అలాంటప్పుడు దానికి ఇంకేదైనా కారణాలు లెక్ట్రులైటిస్ తాగి తగ్గిపోవడం కానీ ఇంకేదో మనం చెప్పుకునే కారణాలు ఏమన్నా ఉండాల్సిన అనే ఒక ఆలోచనతో ఒక అనుమానంతో పరీక్షలు చేయాల్సిన అవసరం అయితే ఉన్నది పరీక్షలు అంటే ఎట్లాంటివి డాక్టర్ గారు పరీక్షలు అంటే పెద్ద పరీక్షలు ముందు లేవు మామూలుగా రక్త పరీక్ష ఉదాహరణకి డయాబెటీస్ ఉందా లేదా దానికోసం ఒక ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ అది కొంచెం అటు ఇట్లో ఉన్నట్టయితే మూడు నెలలు యావరేజ్ హెచ్బిఏ వన్సీ అని కానీ లేకపోతే ఎలక్ట్రోలైట్స్ మామూలుగా నేను నాకు ఎవరైనా ప్రాబ్లమ్స్ తో వస్తే అవుట్ పేషెంట్లో నేను చేసేది ఏమిటి ఎలక్ట్రోలైట్స్ పొటాషియం తక్కువ ఉండగా కాల్షియం మెగ్నీషియం ఇవి మామూలుగా చేసే పరీక్ష ఎలక్ట్రోలైట్స్ పరీక్ష సీరం ఎలక్ట్రోలైట్స్ లో సోడియం పొటాషియము క్లోరైడ్ అని ఉంటాయి అది కాకుండా కాల్షియం మెగ్నీషియం కూడా ఒక రకమైన ఎలక్ట్రోలైట్ అవి కూడా చేయాల్సి ఉంటుంది కదా ఇప్పుడు థైరాయిడ్ అని డౌట్ ఉంది అనుకోండి లేకపోయినా మనం చూడగానే వారికి ఏదో స్కిన్ డ్రైగా ఉంది వారికి ఇంట కోల్డ్ ఇంటాలరెన్స్ అంటారు అంటే ఇప్పుడు అందరికీ మామూలు కంటే మామూలుగా ఎక్కువ చలిస్తుంది వాళ్ళు అది ఉన్నా కానీ పీరియడ్స్ ఏదైనా రెగ్యులర్ అయిపోయినా ఈ మధ్య కాలంలో బరువు ఎక్కువ పెరిగినా ఒక థైరాయిడ్ ప్రాబ్లం ఉందన్న డౌట్ ఉంటుంది కాబట్టి థైరాయిడ్ కోసం వాడి థైరాయిడ్ ప్రొఫైల్ ఉంటుంది టీ త్రీ టీ ఫోర్ టీఎస్హెచ్ ఇచ్చారు ఆ పరీక్ష కానీ అదే కాకుండా ఈ కాలలో రక్తనాళాలు ఇందాక మనం చెప్పి డయాబెటీసే ఉందనుకోండి కాళ్ళలో రక్తనాళాలు రక్త ప్రసరణ తగ్గిపోవడం వల్ల కానీ రావచ్చు దానికోసం డాప్లర్ స్టడీ అని ఉంటుంది డాప్లర్ అంటే ఒక పెద్ద ఇన్వేజ్ కాదు నొప్పి లేకుండా ఉండేటువంటి గొప్ప పరీక్ష అంటే అల్ట్రాసౌండ్ సాధనం ద్వారా చేసేది రక్తనాళాలు అందులోనే ఉంటే రక్తనాళాలు రెండు రకాలు ఉంటాయి చెడు రక్తం తీసుకెళ్లేవి మంచి రక్తం తీసుకెళ్లే ఈ మంచి రక్తనాళం రక్తం తీసుకెళ్లే రక్తనాళాల మీద దాని ఆర్ ప్రభావం ఉంటుంది కాబట్టి దానికోసం చేసేటువంటి డాప్లర్ అలాగే ఇప్పుడు నరాలు పెరిఫరల్ న్యూరోపతిని సస్పెక్ట్ చేస్తున్నాం చాలా సంవత్సరాల నుంచి డయాబెటీస్ ఉంది ఇంకేదో లెడ్డు ఇలాంటి దగ్గర ఉన్నారు వాళ్ళకి ఏదైనా టాక్సిటీ ఏదైనా వచ్చింది అలాంటప్పుడు పెరిఫల న్యూరోపతిని అంటాం దానికోసం నెరో కండక్షన్ వెలాసిటీ అంటాం ఇవి ఒక టెస్ట్ అన్ని ఈవిల్ సింపుల్ టెస్ట్ ఇవన్నీ నెగిటివ్ వచ్చాయనుకోండి ఇంకా నాకు ప్రాబ్లం ఉందంటే ఇందాక చెప్పినట్టు ఏదైతే స్పరిశలో తేడా వచ్చినా నడకలు ఎక్కువ తేడా వచ్చిన క్రామ్స్ రిపీటెడ్గా వచ్చిన ఎంఆర్ఐ లాంటి పరీక్ష నడుము కూడా చేయాల్సిన అవసరం కూడా ఉంది అది ఆకరణి అది బ్రహ్మాస్త్రం అనుకోండి అది ఖర్చుతో కూడుకున్నది కాబట్టి రాగానే ఫస్ట్ ఎంఆర్ఐ అందరికి చేయం అయితే ఏం తెలుసు డాక్టర్ గారు జనరల్ గా ఎంఆర్ఐ చేసినప్పుడు ఒకవేళ దానికి సంబంధించి నరాల మీద ఒత్తిడి ఉంది అనుకోండి లేదంటే స్పైనల్ కార్డు లో చూమర్లాడు ఉంది అనుకోండి దానివల్ల కూడా అది ఒక మ్యానిఫెస్ ఇందాక చెప్పుకున్నట్టుగా అంటే నరాల్లో ఉండే ప్రాబ్లం ముందు ముందుగా రావడానికి క్రాంప్స్ ద్వారా ఒక సూచన అని ఓకే దీనికి ట్రీట్మెంట్ అంటే ఎట్లా ఉంటుంది ట్రీట్మెంట్ అనేది ఒకటి ఏంటంటే మామూలుగా మెయిన్ గా ఎక్కడంటే రాత్రి మీద వద్దు వచ్చిందనుకోండి దానికి కాళ్ళు స్ట్రెచ్చింగ్ చేసి సరిపోతుంది కాళ్ళు ముందుకు చాపితే అసలు సింపుల్ ఎక్సర్సైజ్ బెడ్రూమ్ లోనే చేయగలిగింది ఏంటంటే నొప్పి ఉన్నా కానీ కొంచెం ఓర్చుకొని నిలబడి ఏది ముఖం గోడవేపు ముఖం ఉంచి రెండు చేతులు గోడ మీద పెట్టి ఒక కాలుని మడిచి కాళ్ళ హీల్ మీద మడవ మీద నిలబడాలంట మూడు సెకండ్లు అలాగ ఉన్న తర్వాత మళ్ళీ ఇంకొక కొంచెం రిపీటెడ్గా చేయాలి చాలా వరకు తగ్గిపోతుంది లేదు దానికి వచ్చిందని మసాజ్ చేసుకోవచ్చు లైట్గా మీరు కానీ ఇంకెవరైనా వచ్చిన వాళ్ళు ఎవరైనా సహాయం ఉన్నా కానీ కోల్డ్ ఏదైనా స్నానం చేయగలిగితే అప్పటికప్పుడు కోల్డ్ బాత్ చాలా ఉపయోగం కోల్డ్ బాత్ బాత్ దానివల్ల అప్పటికప్పుడు అసలు ఎలాగైతే వచ్చిందో అలాగేలా తగ్గిపోవచ్చు నాలుగైదు ఏమిటంటే వేడి నీళ్ళతో కాపడం కానీ ఏదైనా గుడ్డ గానీ హార్ట్ ప్యాక్ కానీ పెట్టినా కూడా ఉంటుంది ఇంకొకటి పొటాషియం తక్కువ వల్ల కూడా మనం అనుకున్నాం పొటాషియం రిచ్గా ఉండేటువంటి పదార్థాలు ఉన్నాయి అరటిపండు లేకపోతే పొటాటో ఆలగడ్డలు తర్వాత ఆరెంజ్ ఇలాంటివి తీసుకోవడం వల్ల కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది ఇప్పుడు ఎక్సర్సైజే చేస్తున్నారు అనుకోండి సమృద్ధిగానేటువంటి ఇది తీసుకోవాలి వాటరు కంటిన్యూస్గా వాటరు డిహైడ్రేషన్ వచ్చిందంటే చాలా చాలా ప్రమాదం అదే కాకుండా ముందు జాగ్రత్తలు అంటే ఏంటి భోజనం చేశారు భోజనం చేసినప్పుడు నడవకూడదండి నడిస్తే మళ్ళీ క్రాంప్ రావచ్చు వెంటనే నడవకూడదు ఉన్నవాళ్ళు అదే కాకుండా ఇప్పుడు రాత్రి ఎక్సర్సైజ్ చేశారు అనుకోండి ఎక్సర్సైజ్ చేసే ముందు కొంతసేపు స్ట్రెచింగ్ అని ఉంటాయి వార్మప్ అని చేస్తూ ఉంటారు చూడండి చాలా మంది అప్పుడు కండరాలని సెట్ అవుతాయి మీరు సడన్ గా గ్రౌండ్ ప్లే గ్రౌండ్కి వెళ్ళి కానీ రన్నింగ్ లేకపోతే ఏదో ఎక్సర్సైజ్ మొదలెడితే ఈ ప్రాబ్లం రావడానికి ఆస్కారం ఎందుకంటే ఎక్సర్సైజ్ ముందు కానీ ఎక్సర్సైజ్ అయిన తర్వాత కానీ రెస్ట్ లో ఉన్నప్పుడు కానీ లేకపోతే రాత్రి కానీ ఎప్పుడైనా రావచ్చు క్రాప్స్ అయితే పూర్తిగా స్థాయి తగ్గాలంటే నూటికి నూరు శాతం అనేది చెప్పడం కష్టం ఉదాహరణకి ఏ మాత్రం అలవాటు లేకపోయినా కానీ అరవై ఐదు సంవత్సరాల తర్వాత ఇది సహజమైనది కొంతవరకు ఎందుకంటే దాని కారణం చెప్పుకున్నావు ఏదైతే ఈ కండరాలకి బోన్కి అనుసంధానం ఉంటుందో టెండాన్స్ అన్నది చిన్నగా అయిపోతాయి కురచైపోతాయి దానివల్ల పుల్ అయిపోతుంది అది సహజం అది దానికి తోడు మనం చేయగలిగింది స్మోకింగ్ అనుకోండి స్మోకింగ్ విడిచిపెట్టాలి మద్యం అనుకోండి సాధ్యం అన్నంత తక్కువ చేయాలి మీరు మరి మద్యం కావాలో లేకపోతే క్రామ్స్ వచ్చి రాత్రి అంతా మీకు నిద్రతో డిస్టర్బెన్స్ అయితే దానికి రెడీగా ఉంటారు అన్నది డిసైడ్ చేయాల్సింది మీరు అలాగే మీ స్మోకింగ్ కూడా ఇంగ్లీష్లో ఒక సామెత ఉండేది యూ వాంట్ యువర్ సిగరెట్ ఆర్ యూ వాంట్ యువర్ లెగ్ అని అంటే సిగరెట్ కావాలా నీ కాలు కావాలా అని ఉండేది డయాబెటీస్ అనుకుంటే డయాబెటీస్ ఎంత కంట్రోల్ ఉంది అది కూడా ముఖ్యం ఆ ఉందండి కొంచెం ఎక్కువ ఉంది అప్పుడప్పుడు అంటే కాదు డయాబెటీస్ ఉన్న వాళ్ళు రెగ్యులర్గా టెస్టులు చేయించడం కూడా కానీ డాక్టర్ తాలూకా పర్యవేక్షణ కానీ చాలా చాలా అవసరం అంటే ఇందులో ఏ తేడా వచ్చిన ప్రెగ్నెన్సీ ఒక్కటేనండి ఆ సమయం అయిపోయిన తర్వాత బరువు తగ్గిపోయి వాటర్ కానీ ఏదైతే కాళ్ళలో ఉండే నిలుపు తగ్గిపోతే ఆ క్రాంప్స్ రావడానికి ఆస్కారం అనేది దానివల్ల ఏంటంటే క్రామ్స్ రావచ్చు కావచ్చు అదే కాకుండా ఇప్పుడు మాటకి గంటలు కూడా ఈ అసలు ఈ మధ్య కాలంలో ఒకటి వచ్చింది దగ్గర దగ్గర యాభై శాతం భారతీయులు అసలు నా వ్యాయామం లేదట పూర్తిగా అలా కూర్చోవడం టీవీ చూడడం మొబైల్ చూడడం అయిపోయింది దానివల్ల కాళ్ళలో వాపులు వచ్చి నడుస్తూ ఉండాలి నడుస్తున్నప్పుడు కాళ్ళు స్ట్రెచ్చింగ్ చేయడం లేకపోతే కొంచెం కాళ్ళు ఇసిరేటట్టు చేయడం అంటే కండరాలు రిలాక్స్ అవ్వాలండి అలా కంటిన్యూస్ కూర్చున్నా కూడా ఇబ్బందే అందువల్ల ఏమిటంటే ఇవన్నీ మనం దైనందిన జీవితంలో ఉదయం నుంచి సాయంకాలం వరకు మనం ఎంత యాక్టివ్గా ఉండగలుగుతున్నాం మన వెయిట్ ఎలా ఉంది డయాబెటీస్ కంట్రోల్ ఉందా లేదా మధ్య సేవిస్తున్నాం లేదా స్మోకింగ్ దూరంగా ఉండాలి ఏదైనా కారణం వల్ల డైరియా లూజ్ మోషన్ స్వామిటింగ్ అయినట్టు డాక్టర్ ఎంతనే సంప్రదించాలి ఇలాంటి జాగ్రత్తలు చాలా జనరల్ గా పోషకాహారం ఎప్పటికప్పుడు తీసుకుంటూనే ఉండాలి మీరు అన్నట్లుగా చాలా ఇలాంటి ఏవైతే మీరు చెప్పారో కాల్షియం కానీ విటమిన్స్ కానీ ఇలాంటి డెఫిషియన్సీ ఉండడం వల్ల కూడా వస్తాయి మినరల్ డెఫిషియన్సీ వల్ల కూడా వస్తుంది మినరల్ అంటే ఇవి ముఖ్యంగా ఇవి ఏది కాల్షియం మెగ్నీషియం గానీ లేకపోతే పొటాషియం గానీ ఇవి గానీ లవణాలు గానీ తక్కువ ఉండేటట్టే దాని వల్ల కూడా ఇబ్బంది రావడానికి ఆస్కారం ఇప్పుడు చెప్పినంత దాన్ని బట్టి చూస్తే ఏజ్ తో సంబంధం లేదు సిక్స్టీ ఇయర్స్ లో వస్తుంది ఎక్కువ శాతం ఎక్కువ మందికి ఏ వయసు రావచ్చు ఎప్పుడన్నా రావచ్చు ఎక్కువగా వచ్చేది ఏంటంటే రాత్రి వేళ ఎక్కువ శాతం మందికి ఏంటంటే అరవై పైబడిన వాళ్ళు మిగతా ఏజ్ లో రాదు అని కాదు ఒక్కటేమిటంటే ఎక్కువ శాతం భయపడిపోవాల్సింది లేదు దీని పేరు బెనైన్ క్రాంప్స్ అందుకే అంటే వస్తుంది ఇబ్బంది పెడుతుంది ఆ ఇబ్బంది పడినప్పుడు అబ్బో ప్రాణం అంత ఇబ్బంది అనిపించవచ్చు కానీ అలాగే తగ్గిపోతూ ఉంటుంది మనం చెప్పుకున్నట్టుగా డాక్టర్ని ఎప్పుడు సంప్రదించాలో మీకు అన్ని సమయాలు చెప్పాము ఎక్కువ ఫ్రీక్వెంట్గా వచ్చినా కానీ కాలలో కానీ పరిస్థితి తగ్గిపోయినా కాల నడకలో తేడా వచ్చినా ఇలాంటి అప్పుడు మాత్రం డాక్టర్ని మరి కాలో ఇది మామూలు అని విడిచిపెట్టకుండా అప్పుడు డాక్టర్ని సంప్రదించాల్సిన అవసరం అయితే చాలా ఉంటుంది అయితే ఏ డాక్టర్ని సంప్రదించాలని కూడా చాలా పెద్ద డౌట్ అది అంటే మీ ఆలోచన బట్టి జనరల్గా ఏమిటంటే ఇది అందరూ చూడొచ్చును అయితే అవతల ఇప్పుడు అవతల వ్యక్తి ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళారనే దానికి స్పెషలిస్ట్ని బట్టి ఉంటుంది జనరల్గా కండరాలు నరాలు అన్నవి న్యూరాలజీ న్యూరోసర్జీనే చూసేది కాబట్టి వాళ్ళని సంప్రదించినట్లయితే వాళ్ళ మీద వాళ్ళకున్న అవగాహన అనేది కొంచెం బాగా ఉంటుంది కాబట్టి వాళ్ళకు సరైన సమగ్రమైనటువంటి న్యాయం సమగ్రమైనటువంటి పరీక్షలు అవసరం లేని పరీక్షలు చేయకుండా ఉండడం ఇలాంటివి జరుగుతుంటారు వాళ్ళకి సబ్జెక్ట్ ఏంటో తెలుస్తుంది అండి ఈ క్రాంప్స్ బారిన పడని వాళ్ళు లేరంటే అతిశయోక్తి కాదేమో ఒకసారి ఫేస్ చేస్తుంటారు అది వస్తువు అదే శాస్త్రం అదే చెప్తుంది ఏ టైంలో వచ్చినా కానీ ఏదో ఒక టైంలో ఒక వ్యక్తి జీవితంలో క్రాంప్ రాకుండా క్యాంప్ బారిన పడకుండా ఉండే వాళ్ళు తాలూకా లెక్క పెట్టుకోవచ్చు అని చెప్తున్నారు యాస్ ఖచ్చితంగా అంత కామునది జాగ్రత్తలు అయితే తీసుకోవాలని కోరుకున్నాం లైఫ్ స్టైల్ అయితే ఖచ్చితంగా మారాల్సిందే మీరు అన్నట్లు బ్యాడ్ హ్యాబిట్స్ ఏమైనా ఉంటే మానుకోవాలి అది ఇప్పుడు చెప్పాం కదండి ఆ మద్యం సేవించడం ఒకళ్ళు చేయటం ఏమిటి తీసుకోవడం అని నాకేం నష్టం లేదంటే అంత సింపుల్ అయిపోవటంలా మీ మన కండరాలు కాలలో ఉండేటువంటి ఈ పిక్కలు ఏదైతే మనం అనుకుంటున్నామో అవి కొంత డ్యామేజ్ అయిపోతాయి అందులో లాక్టిక్ యాసిడ్ తయారైపోతుంది అది చాలా ప్రమాదకరం అది అందువల్ల మీరు డాక్టర్ తీసుకునేటట్టయితే అయితే ఇంకా రాత్రి అంతా వాష్రూమ్కి వెళ్తూనే ఉంటారు దానివల్ల డీహైడ్రేషన్ అయిపోతుంది దానిలో లవణాలు తగ్గిపోతాయి ప్రాబ్లం ఇదే వస్తుంది జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకున్నాము ఇబ్బంది పెడుతుంది ఈ సమస్య కంటిన్యూస్గా వస్తూ ఉంది లేదా వారంలో రెండు మూడు సార్లు అయినా వస్తూ ఉంది అన్నప్పుడు ఒకసారి డాక్టర్ని సంప్రదించాలి దీనికి సంబంధించిన డాక్టర్ అంటే న్యూరోసర్జన్యూ న్యూరాలజిస్ట్ వీళ్ళైతే ఖచ్చితమైన వైద్యం అనేది అందుతుంది ఒకసారి కాంటాక్ట్ చేయాలని కోరుకుందామండి చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు ధన్యవాదాలు అండి